నమస్కారం, నేను మీ బత్తుల బలరామకృష్ణ, ఎమ్మెల్యే, రాజానగరం నియోజకవర్గం. మన రాజానగరం నియోజకవర్గం ఈ యొక్క రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో నేషనల్ హైవేని ఆనుకుని ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియాలో చిరుతపులి సంచరిస్తున్నట్లుగా ఫారెస్ట్ అధికారులు వాళ్ళ సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొన్ని పాదముద్రలు కనిపించినట్టుగా, ఏదో ఒక జీవిని ఆహారంగా తింటూ వెళ్ళినట్టుగా కొంతమంది చూసినట్లుగా చెప్తున్నారు. పూర్తి నిర్ధారణ అయితే ఇంతవరకు కాలేదు. రేపటికల్లా పూర్తి నిర్ధారణ అవుద్ది. అయినప్పటికీ కూడా ఈ యొక్క రాజమండ్రి నుంచి అడవి ద్వారా శ్రీరాంపురం రోడ్లో వెళ్లేవారు మరియు నేషనల్ హైవేలో ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్లేవారు కూడా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త వహించి మీ యొక్క ప్రాణాలు రక్షించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము. ఎందుకంటే ప్రమాదం జరిగిన తర్వాత మనం సరి చేసుకునే దానికంటే ముందుగా జాగ్రత్త వహిస్తే మన ప్రాణాలు మనం రక్షించుకోవచ్చు. అడవి మార్గంలో ఎవరు కూడా తిరగొద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.